పూర్వం మనుషులు ఒకేసారి నిద్రపోయేవారు కాదు, వాళ్ళు రెండు దఫాలుగా నిద్రపోయేవారు. మొదటి నిద్ర సూర్యాస్తమయం అయిన వెంటనే, ఇక రెండో నిద్ర ఉషోదయం ముందు. మధ్యలో 1 లేదా 2 గంటల పాటు ప్రశాంతంగా మెలకువగా ఉండేవారు. మన తాతయ్య అమ్మమ్మల కాలంలో కూడా ఇదే అలవాటు ఉండేది. వాళ్ళ జీవితం సూర్యకాంతి మీద ఆధారపడి ఉండేది. రాత్రి వెలుగులు తక్కువ, పనులు కూడా తక్కువ. కాబట్టి వాళ్ళు త్వరగా నిద్రపోయి మళ్ళీ తెల్లవారుజామున ఇంకొంచెం సేపు నిద్రపోయేవారు. ఈ పద్ధతి మన శరీరంలోని సహజ జీవచక్రం అంటే సర్కేడియన్ రిథమ్కి సరిపోయేది. కానీ ఇప్పుడు మాత్రం మన జీవితం పూర్తిగా మారిపోయింది. కృత్రిమ లైట్లు, మొబైల్ ఫోన్స్, టీవీలు మన రాత్రిని పొడిగించేశాయి. ఇక ఈ బ్లూ లైట్ వల్ల మెలటోనిన్ అనే నిద్ర హార్మోన్ తగ్గిపోతుంది. దాంతో నిద్ర ఆలస్యంగా వస్తుంది అండ్ ఒకే దఫాలో అయిపోతుంది. మధ్యరాత్రి మెలకు రావడం ఇప్పుడు నిద్రలేమి అనుకుంటూ ఉంటాం, కానీ పాత రోజుల్లో అది సహజం. సో ఏదేమైనా నిద్రకు ముందు ఫోన్లు, స్క్రీన్లు దూరంగా పెట్టుకోండి. ఒకే సమయానికి నిద్రపోవడం, లేవడం అలవాటు చేసుకోండి. మధ్యలో మెలకు కనుక వచ్చినట్టయితే భయపడకుండా ప్రశాంతంగా ఉండండి. పాతకాలపు నిద్ర పద్ధతులు మనకు చెప్తున్న నిజం ఏంటంటే, ప్రకృతితో కలిసి నిద్రపోతేనే శరీరము, మనసు సమతుల్యంలో ఉంటాయి. పారిశ్రామికీకరణ, ఇక ఈ లైట్ల ప్రపంచం మన నిద్ర స్వభావాన్నే మార్చేశాయి.